Hello, good morning. ఇప్పుడే గుడి నుంచి వచ్చామండి. ఇవాళ ఫ్రైడే కదా, ఎవ్రీ ఫ్రైడే గుడికి వెళ్తాము. Friday Monday compulsory. గుళ్ళో పంతులు గారు ఇదిగో ఈ కొబ్బరి చిప్ప ఇచ్చి, కొబ్బరి చిప్ప పూలు ఇవి ఇచ్చారు. ఇంకా అసలు విషయంలోకి వద్దాం, ఇవాళ వంటలోకి వద్దాము. ఇవాళ వంట ఏంటంటే మిగిలిపోయిన దోశ ఇడ్లీ చట్నీ ఉంటుంది కదా, దాంతో మసాలా వంకాయ చేసుకుందాం రండి. వంకాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి, ఇట్లా 4 మూలలుగా. లేత అంటే లేత వంకాయలు, ఇవన్నీ మా చెట్ల వంకాయలు 10 ఉన్నాయి. ఇది మిగిలిపోయిన చట్నీ, ఇవాళ దోశ చేశాను, దోశ చట్నీ ఇది మిగిలిపోయింది. దీన్ని జనరల్గా అయితే అందరూ పారేస్తారు, ఇంకా పారేయడం ఎందుకు అనేసి దీంట్లో 1 టీ స్పూన్ నువ్వుల పౌడర్, రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఒక చిన్న టీ స్పూన్ పసుపు, చిన్న టీ స్పూన్ మెంతిపిండి. ప్రతి కూరలో మెంతిపిండి కంపల్సరీ వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, ఒక కరివేపాకు ఇట్లా తుంచి పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న లెమన్ సైజు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ అంతా బాగా కలుపుకోవాలి, అన్నీ ఒకదానికొకటి కలిసేట్టుగా. ఇట్లా కలిపేసుకున్నానండి నీట్గా, అన్నీ ఒకటి కలిసేట్టు, ఒకదానికొకటి కలిసేట్టుగా. ఇవన్నీ ఈ వంకాయలకి మధ్యలో పెట్టాలి, ఇట్లా ఇట్లా అనేసి. మసాలా వంకాయకి ఎట్లా పెడతాం అట్లా పెట్టుకోవాలి. పెట్టి చూపిస్తాను. అన్నిట్లో పెట్టేసిన మొత్తము వంకాయల్లో ఈ బ్యాటర్ అంతా వంకాయల్లో పెట్టేసా. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా కాగింది. 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, దీంట్లో వంకాయలు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు. ఇట్లా అన్నీ పెట్టేసుకోవాలి. ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలి. మంట సిమ్లోనే ఉంది, సిమ్లోనే చేసుకోవాలండి, లేకుంటే మాడిపోతుంది. అవి వేగేలోగా చింతపండు రసం తీసుకొని ఈ బ్యాటర్లో వేసేసుకుందాం. చింతపండు పులుసు అంతా ఈ బౌల్లో పోసుకున్నాను. మొత్తం ఎంత కలుపుకొని ఒక్క నిమిషం అయిందండి. చూద్దాం ఇది ఎట్లుందో. చూడండి, అన్నీ తిప్పేసుకోవాలి. చూడండి కళ్ళు కింద కళ్ళు ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది. ఇవి ఉట్టిగానే ఉడుకుతాయి, ఇప్పుడే తెంపుకొచ్చా కదా, ఈజీగా ఉడుకుతాయి. నేను మీకు అన్నీ తొందరగా ఉడికేవే చెప్తాను, ఎందుకంటే ఎంప్లాయీస్ టైం ఉంటుంది, టైం ఉండదు. టైం లేనప్పుడు ఇట్లాంటి ఈజీ వంటలు చేసుకోండి, టైం ఉన్నప్పుడు నిదానంగా అయ్యే వంటలు చేసుకోండి.
మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాము ఎట్లయిందో. ఎంత మంచి స్మెల్ వస్తుంది అసలు. ఏ మసాలాలే వేయలేవు ఇందులో, అయినా ఇంత మంచి స్మెల్. అసలు ఈ స్మెల్ మీకు వస్తే బాగుండేది. ఆ టెక్నాలజీ కూడా కనుక్కుంటారులేండి రాను ఇంకా ఆ టెక్నాలజీ కూడా వస్తుంది కావచ్చు 2-3 ఏళ్ళ వరకు. మనం అనుకున్నామా ఇవన్నీ వస్తాయని? మాకైతే ఫోన్ వచ్చిన స్టార్టింగ్లో ఇన్కమింగ్కు అవుట్ గోయింగ్కు రెండింటికి డబ్బులు అయ్యేవి. ఇప్పటి పిల్లలకు అవన్నీ తెలియదు కానీ మా ఏజ్ వాళ్ళకు తెలుస్తుంది. ఉడికినాయి. దీంట్లో మనం ఇందాక కలిపి పెట్టుకున్న బ్యాటర్, ఆ బ్యాటర్ అంతా పోసేసినాను. ఒకసారి నీట్గా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి, ఇది లిక్విడ్ అంతా దగ్గర రావడం అంతే. ఇవి దాదాపుగా ఉడికిపోయినాయి వంకాయలు, కానీ లిక్విడ్ అంతా దగ్గర రావాలి. ఒక్క 2 నిమిషాలు మూత పెడితే అయిపోతుంది. మూత పెట్టి ఒక్క నిమిషం అయిందండి, చూద్దాం ఎట్లుందో. ఉడుకుతుంది, సిమ్లో ఉడుకుతుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ టైంలో కొంచెం బెల్లం వేసుకోవాలి. ఏ పులుసు కూరలో అయినా బెల్లం వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, బెల్లం ఇంకా కొద్దిగా వేస్తే సరిపోద్దో లేదో. కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, తర్వాత కొంచెం మళ్ళీ వేసుకుందాం. కొద్దిగా నూనె పైకి వచ్చేంత వరకు ఉడికిచ్చి తీసేయడమే, బంద్ చేయడమే. మూత పెట్టేస్తున్నా. ఒక్కసారి చూద్దామండి. చూడండి ఎట్లా అనిపిస్తుంది మీకు? నాకైతే ఇల్లంతా స్మెల్ వచ్చేసింది, మొత్తం ఇల్లంతా గుమగుమ స్మెల్ వస్తుంది. ఒక కిచెనే కాదు ఇల్లంతా. ఇంకొక నిమిషం పెడదాం. ఆయిల్ చుట్టూ ఆయిల్ రావాలి, ఇంకా రావట్లేదు పైకి ఆయిల్. ఒక్క నిమిషం అయితే ఆయిల్ వస్తుంది. ఉడికిపోయినాయి, ఆయిల్ రావాలి పైకి. ఈలోగా మనం కిచెన్ క్లీన్ చేసుకుందాం. చూడండి మామూలుగానే నీట్గా ఉంటుంది, మార్నింగే చేసినాను. మళ్ళీ ఒక్కసారి ఈ పని అయ్యే టైంలో ఒక్కసారి ఈ క్లాత్ ఇట్లా అంటే నీటు, అసలు ఎంత నీట్ చూడండి. ఇట్లా ఉంచుకోవాలి ఇల్లు ఎప్పుడు నీట్గా. ఎక్కడైనా ఏమన్నా ఉందా? ఇట్లా నీట్గా ఉంచుకుంటే మనకు లక్ష్మీదేవి గల్లు గల్లున వస్తుంది. ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేస్తాను. దాదాపుగా వస్తుంది, ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఈ బ్యాలెన్స్ రిమైనింగ్ కొత్తిమీర మొత్తం వేసేయాలి. ఒక్కసారి కలిపేసి ఇంకా మూత పెట్టేయడమే. మూత పెట్టేసి స్టవ్ కట్టేస్తున్నా.
ఎందుకంటే ఇది నాన్ స్టిక్ బౌల్ కదా, దీని వేడికే మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడే వస్తుంది, ఇంకొచ్చేస్తుంది. తినేప్పుడు మొత్తం పైకి వచ్చేస్తుంది. ఎట్లుందండి కూర కామెంట్స్లో చెప్పండి. కూర అయిపోయిందండి, తీసుకొచ్చిన టేబుల్ పైకి కూర పెడుతున్నా. చూడండి ఎంత బాగుంది, చూడండి టేస్ట్. అన్నపూర్ణ మాకు దండం పెట్టుకొని తినాలండి. అన్నపూర్ణ స్తోత్రం చదువుకోండి, మీకు వస్తే, రాకుంటే నేర్చుకోండి, లేదా పిల్లలకు నేర్పియండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తాచ స్వదేశో భువనత్రయం. చదువుకొని దండం పెట్టుకొని తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.